ఫిబ్రవరి 8, 2025 కసాపురం శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానంలో భీష్మ ఏకాదశి హోమం. డాక్టర్ రమణ ఆలయ అర్చకులు రాకేష్ స్వామి, చెన్నకేశవ స్వామి మాట్లాడుతూ Swapna nursing home doctor Ramana madam గారు భీష్మ హోమం చేయటం వారి పూర్వజన్మ సుకృతం, వారికి విశేషమైన పుణ్యఫలాలు లభిస్తాయి అని అన్నారు. మహాభారతంలో సంతాన మహారాజు పుత్రుడు భీష్ముడు పూర్వనామము దేవామృతుడు భారతంలో ఒక ప్రధానమైన శక్తివంతమైన వ్యక్తి. ఆ జన్మ బ్రహ్మచారి అయిన భీష్ముడు అంతేకాలంలో ఈ విష్ణు సహస్రనామం బోధించాడు. ఇంద్రుడు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతోనే రాక్షసులపై విజయాన్ని సాధించాడు. తన పట్ల భక్తిని గ్రహించిన శ్రీకృష్ణుడు ఆయనపై కళ అభిమానంతో ఈ ఏకాదశికి భీష్మ ఏకాదశిగా నామకరణం చేశారు. ఈ రోజున అతన్ని పూజించిన వారికి ఏకాదశి హోమాలు వ్రతాన్ని ఆచరించిన వారికి విశేషమైన పుణ్యఫలాలు లభిస్తాయని అన్నారు. అనంతరం డాక్టర్ రమణ మాట్లాడుతూ మన ప్రాంతంలో శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం రావటమే మనం చేసుకున్న అదృష్టంగా భావిస్తూ గుడి నిర్మాణం నుండి స్వామివారి సేవకు రావటం జరుగుతుంది అని ఈ రోజు భీష్మ ఏకాదశి హోమం చేయటం మా మనసుకు చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఇలాంటి దేవస్థానం నిర్మించి మహాపుణ్యకార్యమైన నిత్య అన్నప్రసాద వితరణ చేయటం ఆలయకర్త అయినటువంటి తలారి శకుంతలమ్మ పరశురాముడు ఆదర్శ దంపతులు అభినందనీయులని అన్నారు. పరశురాముడు మాట్లాడుతూ 5 రోజులు ప్రథమ వార్షికోత్సవంలో భాగంగా 12/2/2025 బుధవారం శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఉదయం 9 గంటలకు మహాసుదర్శన హోమం, అన్న ప్రసాదాలు, సాయంత్రం 4 గంటలకు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణం, 5:30 గరుడ వాహనంలో స్వామి అమ్మవార్ల గ్రామ రథోత్సవం మహావైభవంగా జరుగును. సమయాభావం వల్ల అందరినీ కలవలేకపోయాము. అందరూ తప్పక రావాలని, అందరికీ ఇదే మా ఆహ్వానంగా భావించి రావాలని కోరుచు ప్రతిరోజు నిత్య అన్నప్రసాద వితరణ జరుగును. ఈ కార్యక్రమంలో ఆలయ ట్రస్ట్ అధ్యక్ష కార్యదర్శులు, నిత్య అన్నప్రసాద సేవకులు తదితరులు పాల్గొన్నారు.
కురుక్షేత్ర యుద్ధ సమయంలో నిలువెల్లా గాయపడిన భీష్ముడు అంపశయ్య మీద ఉన్న సమయంలో ధర్మరాజుకు విష్ణు సహస్రనామాన్ని బోధించిన అనంతరం స్వచ్ఛంద మరణమనే వరంతో విష్ణు సాయుధ్యాన్ని పొందుతాడు భీష్ముడు. ఆయన భక్తికి మెచ్చిన కృష్ణ పరమాత్మ అష్టమి మొదలుకొని ద్వాదశి వరకు గల 5 రోజులు భీష్మ పంచకంగా ప్రసిద్ధికెక్కుతాయని, ముఖ్యంగా భీష్ముని మరణానంతరం వచ్చిన ఏకాదశి భీష్మ ఏకాదశిగా పరమ పవిత్రమైన రోజుగా ప్రసిద్ధికెక్కుతుందని వరమిచ్చాడు. ఈ భీష్మ ఏకాదశికే జయ ఏకాదశి అని కూడా పేరు. ఎందుకంటే ఈరోజు ఏ కార్యం తలపెట్టినా అది ఖచ్చితంగా విజయవంతం అవుతుందని నమ్మకం. ఈ రోజున శ్రీ మహావిష్ణువును భీష్ముడు బోధించిన విష్ణు సహస్రనామాలతో పూజించిన పాండవులు కురుక్షేత్ర యుద్ధంలో విజయం సాధించారని ప్రతీతి.
అటువంటి విష్ణు సహస్రనామ పారాయణం ఎంతో విశిష్టమైనది. ఇక ఈ భీష్మ ఏకాదశి నాడు విష్ణు సహస్రనామం పఠిస్తే అనేక శుభాలు కలుగుతాయి. ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించిన వారికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పెద్దల విశ్వాసం. తండ్రికి ఇచ్చిన మాటను నిలుపెట్టుకోవడం కోసం జీవితాంతం బ్రహ్మచారిగా ఉన్న భీష్ముడికి ఈ పర్వదినాన తర్పణం వదిలితే సంతాన ప్రాప్తి కలుగుతుందని, సంతానం ఉన్నవారి పిల్లలకు సద్బుద్ధులు కలుగుతాయని విశ్వాసం. భీష్ముడు ప్రవచించిన విష్ణు సహస్రనామ స్తోత్రం ఇప్పటికీ జనుల నోట నర్తిస్తూనే ఉంది. ఆయన దివ్యవాణి విశ్వవ్యాప్తమై ప్రతిధ్వనిస్తూనే ఉంది. విష్ణు సహస్రనామ పఠనం సర్వదుఃఖహరం, సకల శుభకరం. ఆ నామావళిలోని ప్రతి అక్షరము దైవ స్వరూపమే. ప్రతి నామము మహామంత్రమే. అది అజరామరం. భీష్మ ఏకాదశిన అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో స్వామివారికి కళ్యాణం, అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయంలో, సింహాచల నరసింహస్వామి ఆలయంలో, యాదగిరిగుట్ట భద్రాచలం సీతారాముల వారి ఆలయంలో ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహిస్తారు. ఈరోజు చేసే ఉపవాసం అత్యంత ఫలదాయకమని, ఈ రోజున తలపెట్టిన కార్యక్రమాలు జయప్రదం అవుతాయని పెద్దలు చెబుతారు. ఈవేళ ఇవి నిషిద్ధం. మాంసం, వెల్లుల్లి, ఉల్లిపాయ, కాయధాన్యాలు వంటి వాటికి దూరంగా ఉండాలి. ఉపవాస దీక్ష చేపట్టాలి. ద్వాదశి వరకు బ్రహ్మచర్యం పాటించాలి. తెల్లవారుజామునే సూర్యోదయం కన్నా ముందే నిద్రలేవాలి. మధ్యాహ్నం కునుకు తీయకూడదు. ఉపవాసం చేసిన వారు భగవంతుని కీర్తనలు చేస్తూ రాత్రంతా జాగారం చేయాలి. జుట్టు కత్తిరించకూడదు. ఎవరిని కించపరిచే విధంగా మాట్లాడకూడదు. విష్ణు సహస్రనామాలు, భగవద్గీతను పఠించడం మంచిది. పేదవారికి, ఆకలి అన్నవారికి ఈరోజు అన్నం పెట్టడం పుణ్యప్రదం. ఈవేళ ఇలా చేయాలి. పూజకు విష్ణుమూర్తి పటాన్ని పసుపు కుంకుమలు, తామర పువ్వులు, తులసి దళాలు, జాజిమాలతో అలంకరించాలి. విష్ణు అష్టోత్తరం, నారాయణ కవచం, శ్రీమన్నారాయణ హృదయం, విష్ణు సహస్రనామాలు లేదా విష్ణు పురాణం పఠించాలి. లేదంటే కనీసం ఓం నమో నారాయణ అనే అష్టాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించాలి. అనంతరం ఆవునేతితో పంచహారతి ఇవ్వాలి. దేవాలయాల్లో విష్ణు అష్టోత్తరం, సత్యనారాయణ వ్రతం, బ్రహ్మోత్సవ దర్శనం, లక్ష తులసి పూజ వంటివి నిర్వహించడం ద్వారా శుభ ఫలితాలు చేకూరుతాయని నమ్మకం.
భీష్మాష్టమి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి పూజా మందిరాన్ని, ఇంటిని శుభ్రం చేయాలి. గడపకు పసుపు, కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజా మందిరాన్ని ముగ్గులతోనూ అలంకరించుకోవాలి. అభ్యంగ స్నానం చేసి పసుపు రంగు దుస్తులను ధరించాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగారం చేయాలి. దీని నియమాలు దశమి సాయంత్రం నుంచి మొదలై ద్వాదశి వరకు అనుసరించవలసి ఉంటుంది. ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ రాతి దేవాలయం లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవాలయం నందు ఈరోజు సాయంత్రము భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామి నాతో సంకల్పం చేయించారు. సుదర్శన హోమం చేసుకోవాలని నాకు ఒక సంకల్పం కలిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ పూజారులు ముగ్గురు కూడా చాలా అత్యద్భుతంగా హోమాన్ని నిర్వహించారు. మాకు చాలా ఆనందం వేసింది. ఆ స్వామి దయ అందరిపై ఉండాలని, ఈ దేవాలయం ఇంకా అభివృద్ధి చెందాలని, చాలామంది భక్తులు వచ్చి స్వామి కరుణతో దయ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఆయన అనుగ్రహం కావాలి.
జై శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ. ఈరోజు భీష్మ ఏకాదశి పురస్కరించుకొని ఈరోజు ఈ జయ ఏకాదశి కూడా అని కూడా పిలుస్తారు. ఈ రోజుకి ఎంతో ప్రాముఖ్యత, ఎంతో ప్రత్యేకత ఉంది. ఈరోజు భీష్ముని గురించి చాలామందికి ఆయన పూర్తి విశేషాలు చాలా మటుకు తెలియవు. ఆయన భీష్ముడు మన మహాభారతంలో ఒక బలశాలి, ఒక వీరుడు అనేది మాత్రమే తెలుసు జనాలకి. ఈరోజు ప్రత్యేకత మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపదమైనటువంటి ఏకాదశిని మహావిష్ణువు అంటే శ్రీకృష్ణ రూపంలో ఆ పరమాత్ముడే ఈరోజు ఈ భీష్మ ఏకాదశిగా నామకరణం చేయడం జరిగింది. అలాగే ఈయన చావు ఆయన అనుకున్నప్పుడే జరగాలని చెప్పి ఆయన ఒక కోరిక కోరి ఉంటాడు వాళ్ళ తండ్రి గారితోన భీష్ముడు. ఆ ప్రకారంగా ఈరోజు దేవస్థానంలో ఆయన 56 రోజుల పాటు ఈ మాఘమాసంలో వచ్చు ఈ 15వ తారీఖు ఈ ఏకాదశిని ఆయన కోరుకొని 56 రోజుల పాటు ఆయన బాణాల్లోనే పండుకొని ఆయన నిత్యం కూడా 1000 విష్ణు సహస్రనామాలు, 1000 విష్ణు సహస్రనామాలు చేశాడని కూడా తెలియజేస్తూ, అలాగే ఈరోజు విష్ణు పారాయణాలు మొదలుపోయినాయంటే ఈ ఏకాదశి నుంచి అని కూడా తెలియజేస్తూ, ఇంతటువంటి పవిత్రమైనటువంటి ఏకాదశిని మన గుంటకల్లో పట్టణ స్వప్న నరసింహోము అధినేత అయినటువంటి రమణ మేడం గారు, అలాగే వాళ్ళ భర్త శర్మ సార్ గారు కూడా ఈ ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఈరోజు ప్రత్యేకమైనటువంటి ఈరోజు భీష్మ ఏకాదశిని ఇక్కడ జరుపుకోవడము, అది సందర్భంగా హోమం చేయడము నిజంగా వారికి వారి కుటుంబానికి ఆ లక్ష్మీనారాయణ స్వామి దివ్య ఆశీస్సులు ఉండాలని, ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ దేవస్థానంలో హోమాలు చేసుకోవడానికి అవకాశం కల్పించాము. లక్ష్మీనారాయణ స్వామి హోమాలు అయితేనేమి, గణపతి హోమాలు అయితేనేమి, ధన్వంతరి హోమాలు అయితేనేమి, కళ్యాణాలకు కూడా అంత ప్రత్యేకతగా ఉన్నటువంటి దేవస్థానం కాబట్టి భక్తులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, అందరూ కూడా బాగుండాలి, అందరూ అష్టార ఆరోగ్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ.
నారాయణుడీతడు నరులాలా, నారాయణుడీతడు నరులాలా, మీరు శరణనరో మిమ్ముగాచీని నారాయణుడీతడు నరులాలా, మీరు శరణనరో మిమ్ముగాచీని నారాయణుడీతడు నరులాలా, నారాయణుడీతడు నరులాలా. తలచిన చోటను తానే ఉన్నాడు, తలచిన చోటను తానే ఉన్నాడు, వలెనను వారి కైవసమెప్పుడు. తలచిన చోటను తానే ఉన్నాడు, వలెనను వారి కైవసమెప్పుడు. కొలచెను మూడడుగుల జగమెల్లాను, కొలచెను మూడడుగుల జగమెల్లాను, కొలిచిన వారిని చేకొనకుండునా. కొలచెను మూడడుగుల జగమెల్లాను, కొలిచిన వారిని చేకొనకుండునా. నారాయణుడీతడు నరులాలా, మీరు శరణనరో మిమ్ముగాచీని నారాయణుడీతడు నరులాలా, నారాయణుడీతడు నరులాలా.
ఎక్కడ పిలిచినా ఏమి అని పలికి, ఎక్కడ పిలిచినా ఏమి అని పలికి, మొక్కిన మన్నించు మునుముగను. ఎక్కడ పిలిచినా ఏ
హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ.
శ్రీ లక్ష్మీ రమణ నారాయణ పన్నగశయన నారాయణ పాప విదూర నారాయణ పంకజనయన నారాయణ.
హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ.
మత్స్యావతార నారాయణ కమఠావతార నారాయణ వరాహావతార నారాయణ నృసింహావతార నారాయణ.
హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ.
వామనావతార నారాయణ భార్గవావతార నారాయణ రామావతార నారాయణ బలభద్రావతార నారాయణ.
హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ.
కృష్ణావతార నారాయణ గోవిందావతార నారాయణ వైద్యావతార నారాయణ గోవు రూపావతార నారాయణ.
హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ.
గగనావతార నారాయణ, వసుధావతార నారాయణ, పవనావతార నారాయణ, అనలావతార నారాయణ.
హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ.